శ్రీరామ జయం. శ్రీమాత్రే నమః. మంగళగౌరీ వ్రతం ఈనాటి విశేషం. శ్రావణ మాసం అనగానే ముందుగా అందరికీ గుర్తుకు వచ్చేటటువంటి వ్రతం మంగళగౌరీ వ్రతం. ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఎవరు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, వ్రతం ఆచరించే సమయంలో పాటించవలసిన నియమాలేమిటి, విధి విధానాలు ఏమైనా ప్రత్యేకంగా ఉన్నాయా, అనేకం ఈ మంగళగౌరి వ్రతానికి సంబంధించిన అనుమానాలు మన మనసులో మెదులుతూ ఉంటాయి. మంగళగౌరి అయి నమః. ఎవరి తల్లి? పార్వతీదేవి. ఈ వ్రతం చేసుకునే సమయంలో వివాహం అయిన మొదటి సంవత్సరంతో ఆరంభం చేసి ఐదు సంవత్సరాలు వరుసగా శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు ఈ వ్రతం చేసుకోవాలి. ఐదవ సంవత్సరం చివరి మంగళవారం నాడు ఉద్యాపన చేయవలసి ఉంటుంది. అనివార్య కారణాల చేత ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇంటిలో ఏవైనా అనాహూతములు జరిగితే, ఆత్మీయులు ఎవరైనా మరణించిన ఎడల ఆ సంవత్సరం సూతక నియమాలతో వరలక్ష్మి వ్రతం అలాగే మంగళగౌరి వ్రతం పాటించకూడదు కనుక ఆరవ సంవత్సరం ఒక సంవత్సరం అధికంగా పాటించవలసి ఉంటుంది. ఐదేండ్లు ఇలా ఈ వ్రతం చేసిన తర్వాత కూడా సువాసిని స్త్రీలు భర్త పిల్లల క్షేమం కోరి శ్రావణ మాసంలోని మంగళవారాలన్నింటిలో కూడా నానబోసిన శనగలను మహిళలకు వాయనంగా ఇవ్వాలి. ఈ వ్రతంలో ప్రధాన నియమం శనగలను, నానబోసిన మొలక వచ్చేటటువంటి శనగలను స్త్రీలకు వాయనంగా ఇవ్వడం. రెండవ నియమం వ్రత కథ వింటూ లేక వ్రత కథను పాట రూపంలో పాడుకుంటూ వెలిగించే ఐదు నేతి దీపాలపైన కాటుకను సేకరించి ఆ కాటుకను తాము ధరించడం, అలాగే ఇతర మహిళలందరికీ కూడా ధరించే నిమిత్తమై అందించడం. వ్రతం చేసుకునేటటువంటి వారు ఒకరోజు ముందు అంటే సోమవారం నాటి రాత్రి ఉపవాస వ్రతం పాటించాలి. వీలు కుదిరితే నేలపైన నిదురించాలి. రాత్రి అంటే సోమవారం నాటి రాత్రి ఒకరోజు ముందు రోజు రాత్రి నిద్రించే చోట ఒక చెంబులో కాసిన్ని పాలు పోసి అలా నెత్తి దగ్గర ఉంచాలి. ఉదయం ఆ పాలను మొక్కల పాదుల మధ్యన విడిచిపెట్టాలి, మొక్కల పాదులకు సమర్పించాలి. ఉదయం ఈ వ్రతాన్ని పాటించవచ్చు, లేదా సాయంత్రం వరకు అవకాశం ఉన్నవారు ఉపవాస వ్రతాన్ని కొనసాగించి కూడా వ్రతం చేసుకోవచ్చు. కార్యాలయాలకు వెళ్ళేటటువంటి తొందర కలవారు ఉదయం చేసుకోవచ్చు, ఏ ఇబ్బందికరంగా కూడా లేదు. వ్రతం చేసే సమయంలో వివాహంలో ముందుగా గౌరీదేవిని పూజించే ఆచారం కలవారు ఆ గౌరీదేవినే మంగళగౌరిగా పూజించవలసి ఉంటుంది.
తొలిసారిగా ఈ వ్రతం పాటించేటటువంటి వారికి వారి తల్లిగారు లేదా తల్లి వరస ఉండేటటువంటి వారు వారి చేత ఈ వ్రతాన్ని నిర్వహింప చేయాలి. ఐదు వరుసలు గల పసుపు రంగు దారాన్ని ఐదు ముడులు వేసి, అలాగే మరి ఒక చిన్న తోరము మూడు వరసలతో మూడు ముడులు, ఇలా రెండు జంట తోరాలను సిద్ధం చేసుకోవాలి. పూజాగృహంలో నేలపైన ముగ్గు వేసి ఆ పైన సానరాయి, వివాహకాలంలో ఏ సానరాయి వినియోగించారో అదే సానరాయి లేదా మరింకేదైనా ఉంచి ఆ సానరాయి పైన రెండు జాకెట్టు బట్టలు, ఆ పైన తమలపాకులు, ఆ పైన వివాహంలో ఏ మంగళగౌరిని వినియోగించామో ఆ మంగళగౌరి పసుపు ముద్ద ఆ రూపాన్నే తిరిగి ప్రతిష్ఠింపజేసుకొని షోడశ ఉపచారముల చేత అర్చించి యథాశక్తి నానబోసిన శనగలను ముందుగా గౌరమ్మకు, తదుపరి తల్లికి వాయనం ఇవ్వాలి. ఐదుగురు సువాసిని స్త్రీలకు కూడా వాయనం ఇవ్వాలి. వాయనం ఇవ్వకంటే పూర్వం కుడి చేతికి ఆ రెండు తోరాలను రక్షగా కట్టుకొని వెలిగించిన ఐదు దీపాలపైన వ్రతకథ వింటూ లేక పాట పాడుకుంటూ కాటుకను సేకరించాలి. కుండిన నగరంలో ధర్మపాలుడు అనే వ్యక్తి ఇల్లాలు, ఆ దంపతులకు సంతానం లేదు. కుమారుడు జన్మించాడు, అల్పాయుర్దాయం గలవాడు. మార్గ మధ్యంలో మేనమామతో కాశీకి వెళుతూ ఆ అబ్బాయికి సుశీల అనే ఒక అమ్మాయితో మేనమామ వ్రతం జరిపించాడు. సుశీల వారి ఇంటిలో మంగళగౌరి వ్రతం చేసే ఆచారం ఉన్నది. ఆ వ్రతం పుణ్యం కారణంగా అల్పాయుర్దాయం గల ఆ పిల్లవాడిని కాటు వేయడానికే వచ్చిన సర్పం నెత్తి వద్ద ఉంచిన ఆ పాల కలశంలో చేరింది. అలా ఆ పిల్లవాడి శివుడి జీవితం రక్షింపబడింది. తిరిగి వచ్చిన సుశీల శివుడు దంపతులను ధర్మపాలుడు ఆదరించాడు, తన సంపదకు అధిపతిని చేశాడు. మంగళగౌరి అనుగ్రహం చేత ఆ దంపతులు కలకాలం ఆనందంగా ఉన్నారు. ఇది వ్రత కథ. వ్రతాన్ని ఆచరించే విధానం తెలుసుకున్నాం, కథను కూడా తెలుసుకున్నాం. నియమాలను పాటిద్దాం. అందరి క్షేమం కోరుతూ మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.